हरिः ओम्। EKADANTHA वाहिन्याः स्वागतम्। अधुना वयं श्री काम्यापुर श्री दत्तसाई आश्रमे श्री अनघानंद स्वामी समीपे स्मः। अस्मिन् आश्रमे आयुर्वेद संबंधित वृक्षाः सर्वे सन्ति। तेषां परिचयः उपयोगं च अनघानंद स्वामिनः द्वारा तेलुगु भाषायां ज्ञास्यामः। हरि ओं स्वामीजी।
అమ్మ ఆగచ్చంతు. ఇప్పుడు మనం మన ఆశ్రమ ప్రాంగణంలో ఉన్నటువంటి నక్షత్రవనంలోనికి ప్రవేశిస్తున్నాము. నక్షత్రాలు అంటే ఇరవై ఏడు. ఇరవై ఏడు నక్షత్రాలకి ఒక్కొక్క నక్షత్రానికి ప్రతీకగా ఒక్కొక్క మొక్క మన పెద్దవాళ్ళు చెప్తారు. ఆ నక్షత్రానికి సంబంధించింది ఏమి చెట్టు అంటే ఇక్కడ మనం చూసినట్లయితే అశ్విని మొట్టమొదటి నక్షత్రానికి జీడి మామిడి చెట్టు అనమాట. జీడి మామిడి అంటే మనకి కాజు నట్ అనేది అందరికీ తెలుసు. డ్రై ఫ్రూట్స్లో మనం విరివిగా ఉపయోగిస్తాము. ఇందులో ప్రోటీన్లు ఉంటాయి, ఖనిజాలు ఉంటాయి. ఇవన్నీ ఒక ఆరోగ్య ప్రధానమైనటువంటి ఒక భారతీయ మన వృక్షం అన్నమాట ఇది జీడి చెట్టు. అంటే ఆయా నక్షత్రాల వాళ్ళు ఆ చెట్లు పెంచితే మంచిది అన్నారనుకోండి, ఏం చేస్తాం? ఆ వంకనైనా మనం చెట్లు పెంచుతాం.
పెంచుతాం.
అంటే ఇదంతా దేనికోసం ఏర్పాటు అంటే ప్రకృతి పర్యావరణాలను కాపాడుకోవడం కోసం. చెట్లు ఎంతగా ఎక్కువ ఉంటే అంతగా వర్షాలు కురుస్తాయి, వర్షాలు ఎంతగా కురిస్తే అంత నీరు ఉంటుంది, నీరు ఎంత పుష్కలంగా ఉంటే పంటలు అంత బాగా పండుతాయి, పంటలు పాడి బాగా ఉంటే మనకు ఆహారం కరువు ఉండదు, జీవరాశి అంతా చక్కగా బతుకుదానికి అవకాశం ఉంటుంది, సస్యశ్యామలంగా ఉంటుంది. అందుకని ఇది జీడి చెట్టు. తర్వాత మనం రెండవ మొక్క దగ్గర ఏముంటో చూద్దాం. రెండవ నక్షత్రానికి
స్వామి, ఇది ఏం చెట్టు స్వామి?
ఇది కాశీ బచ్చలి అని కొంతమంది సిలోన్ బచ్చలి అని పిలుస్తారు. అది మనం వండుకొని తింటే ఎంతో మంచిదనమాట. అది ఒకసారి మనం మొక్క వేస్తే సహజ సిద్ధంగా అదే పెరిగిపోతుంది. మనం ప్రత్యేకంగా ఏ శ్రద్ధ చేయక్కర్లేదు, పెంచక్కర్లేదు.
సిలోన్ సిలోన్ అంటే శ్రీలంక.
పచ్చడి, పప్పు, కాశీ బచ్చలని కొందరు, సిలోన్ బచ్చలని కొందరు అంటారు. ఇది ఉసిరి చెట్టు, మనందరికీ తెలిసిన చెట్టేగా ఇది. ఈ ఉసిరి చెట్టు ఆ భరణి నక్షత్రానికి ఆ చెప్తారు. అలానే రాసులలో మేషరాశికి కూడా వర్తిస్తుంది అని చెప్తారు. మనం కార్తీక మాసంలో ప్రత్యేకించి ఉసిరి చెట్టు దగ్గర ఒక్కరోజైనా భోజనం చేయాలి, దీపం పెట్టాలి అని అంటారు.
ఉసిరి చెట్టు.
ఉసిరి ఔషధ గుణాలు ఎన్నింటినో కలిగి ఉన్నటువంటి ఒక ఆయుర్వేద మెడిసిన్ అనమాట. సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది. అవకాశం ఉండి రోజు ఒక ఉసిరికాయ తింటే అనేక రోగాలకు అది ఒక ఔషధంగా పనిచేస్తుంది. ప్రకృతి ఎన్ని ఔషధాలను ఇచ్చిందంటే వాటిని ఉపయోగించుకోవడం మనం మర్చిపోయాం, పెద్దల వల్ల తెలుసుకోవడం మర్చిపోయాం.
హ్మ్. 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 అది.
ఆ విదేశీ సంస్కృతికి మోజుబడి సర్వం నాశనం అయిపోతున్నాం కదా.
అది. అది.
ఇది మనకు ఎక్కడ పడితే అక్కడ సహజ సిద్ధంగా పెరిగే మొక్క కామాక్షి చెట్టు అంటారు.
ఆ!
ఇంతవరకు పెరుగుతుంది, ఆ ఒక మోకాలు ఎత్తు వరకు. ఈ పువ్వుల నుంచి నల్ల నల్ల పళ్ళు వస్తాయి అన్నమాట, చిన్న చిన్నగా ఉంటాయి.
ఒరుగులు చేసుకో.
ఆ ఆ పళ్ళు కూడా తినొచ్చు.
అది కూడా అంటే పిచ్చి మొక్క అనేది ఉండదట. ప్రకృతిలో ఉండే ప్రతి మొక్క ఔషధ గుణాలు కలిగిందేనట. దాని గుణాలు గొప్పతనము తెలియక మనం పిచ్చి మొక్క అంటున్నామట. ఏమిటి పిచ్చి అంటే నేను అంటాను, అవి మనకు మేలు చేయడమే పిచ్చి, మనకు ఆక్సిజన్ ఫ్రీగా ఇవ్వడమే పిచ్చి. అవి మనకు మేలు చేస్తే అవి పిచ్చి అనిపించుకుంటున్నాయి పాపం. ఉపయోగించుకోగలిగితే వెదురులో కూడా మనకి బి విటమిన్ బి ట్వెల్వ్ కూడా ఉంటాయంట. ఈ ఆకులు కూడా మనం ఆ ఔషధంగా వాడుకోవచ్చట.
హ్మ్. హ్మ్.
వెదురు బియ్యం అని ఉంటాయట.
హ్మ్. హ్మ్.
ఆ వెదురు బియ్యం చాలా పెద్ద, కొంచెం ఎక్కువ వయసు కనుక ఉంటే వాటిలో బియ్యం లాగా వస్తాయట. మామూలుగా మిథున రాశికి పునర్వసు నక్షత్రానికి కూడా ఈ వెదురు చెట్టుని చెప్తారు.
హ్మ్. హ్మ్.
కర్కాటక రాశికి గురుగ్రహానికి వర్తిస్తుంది. వినాయక చవితి ఇరవై ఒక్క రకాల పత్రులు ఉంటాయి కదా పూజలో, అందులో అశ్వత్థ పత్రం ఆ విధంగా అందులో కూడా వర్తిస్తుంది అనమాట.
హ్మ్. అశ్వత్థ వృక్షం. హ్మ్. హ్మ్.
రావి చెట్టు, రావి చెట్టులో కూడా మళ్ళీ మెడికల్ వాల్యూస్ ఉన్నాయి.
హ్మ్.
ఆ కఫ, వాత, పిత్త.
వాత పిత్త. హ్మ్.
ఆ పిత్త అనేటువంటి దోషాలను నివారణ చేయడానికి ఇది ఉపయోగపడుతుందట
హుహు.
ఇదే ఆక
ఆయుర్వేదం.
హ్మ్.
ఈ మర్రి చెట్టు
చిన్న చెట్టు దొరుకుతాయి.
మనకు రక్తశుద్ధి కలిగిస్తుందట.
హ్మ్.
అలానే దీని పండ్లు గనక మనం సేకరించి ఒక లేహ్యంలాగా తయారు చేసుకుంటే మంచి శక్తి వస్తుందట మర్రి.
స్వామీజీ, దీనికి మరి పాలు వస్తాయా?
వస్తాయి అవి అవి కూడా పాలు కూడా ఉపయోగిస్తారట.
అవి కూడా హ్మ్.
పుబ్బా నక్షత్రానికి చంద్రగ్రహానికి కూడా ఇది వర్తిస్తుంది మోదుగ.
హ్మ్.
ఈ మోదుగ ఆకుల విస్తర్లు కుట్టి భోజనాలకు కూడా ఉపయోగిస్తారు.
హ్మ్. హ్మ్.
ఇది గనక మనం పొట్టకు సంబంధించినటువంటి రుగ్మతలకు కూడా మెడిసిన్గా ఉపయోగపడుతుందట. ఉత్తర ఫల్గుని నక్షత్రానికి వర్తించేటువంటి ఈ జువ్వు చెట్టు ఆకులు విస్తరాకులుగా కుట్టుకొని కొన్ని రోజులు గనక భోజనం చేస్తే ఏమవుతుంది అంటే బాగా విపరీతమైనటువంటి వేడి శరీరం ఉంటుంది కొంతమందికి, ఆ వేడి తత్వం అనేది బాగా కంట్రోల్ అవుతుందట జువి చెట్టు.
హ్మ్. హ్మ్.
కుంకుడుకాయలు, దీని ఉపయోగం మనకు తెలుసు.
<laughs>
అది వదిలేసి మనం షాంపూలు వాడుకుంటున్నాం కదా, అందుకని జుట్టు సమస్యలన్నీ వస్తున్నాయి. హస్త నక్షత్రానికి వర్తించేది కుంకుడు చెట్టు. చిత్తా నక్షత్రానికి బిల్వపత్రం, అలానే ఇరవై ఒక్క రకాల పత్రుల్లో పూజించేదానికి కూడా
మారే
మూడు మూడు దళాలు, మూడు దళాలు మూడు దళాలు.
వర్తిస్తుంది. మనం శివార్చనలో విరివిగా ఉపయోగించే బిల్వదళం. అలా లేత చిగురాకు రోజుకొకటి తింటే కూడా మనకి చాలా మంచిదట.
తినచ్చు.
మనం నీళ్లు తాగుతున్నాం కదా, నీళ్లు తాగేటప్పుడు వీలైతే ఒక రెండు మారేడు దళాలు కడిగి ఆ నీళ్ళల్లో వేసేసుకుంటే అది తాగితే కూడా మనకు ఒక సిరప్ లాగా పనిచేస్తుంది. స్వాతి నక్షత్రానికి తులసి తులారాశికి అలానే ఇరవై ఒక్క పత్రులు ఏకవింశతి పత్రాల్లో ఒక పత్రం, దీన్ని అర్జున పత్రం పూజయామి అని వస్తుంది వినాయక చవితి పూజలు.
హ్మ్. హ్మ్.
ఇది ఉపయోగించుకోగలిగితే ఆ ఒక హార్ట్కి ఒక టానిక్ లాగా పనిచేస్తుందట, హార్ట్ ప్రాబ్లమ్స్కి.
హుహు.
విశాఖ నక్షత్రానికి వెలగ చెట్టు అని చెప్తారు. ఈ వెలగ అనేటువంటిది మన శరీరంలో నీరు త్వరగా తగ్గిపోకుండా కాపాడుతుందట దీన్ని ఉపయోగించుకోగలిగితే.
హుహు.
నక్షత్రానికి ఈ పొగడ లేదా బొగడ అనేది చెప్తారు. ఇది ఉపయోగించుకుంటే తలనొప్పికి మందు, మంచి మందట. ఆ పక్కన చూసినట్లయితే అది లక్ష్మణ ఫలం, క్యాన్సర్కి మందు. దా ఆ చెట్టు ఆకులు అమెజాన్లో కూడా అమ్ముతున్నారు.
హ్మ్.
అమెజాన్లో అది లక్ష్మణ ఫలం, సీతాఫలం, రామాఫలం, హనుమాన్ ఫలం ఒకే వరుసలో.
రామఫలం. హుహు.
జ్యేష్ఠ నక్షత్రానికి కొబ్బరి,
హుహు.
పచ్చి కొబ్బరి రోజు ఒక్క చిప్పైనా మనం తినగలిగితే అది కూడా మనకు ఎంతో మంచిదట.
హ్మ్.
అసలు భగవంతుడి పూజలో ఏదైతే మనకి చెట్టు కానీ పువ్వు కానీ ఏదైనా ఇది మంచిది అని చెప్పారంటే అందులో ఆరోగ్య విలువలు ఉన్నాయని లెక్క, ఒకటే గుర్తు.
హ్మ్.
కొలెస్ట్రాల్ తగ్గిస్తుందట ఉపయోగించుకోగలిగితే ఈ చెట్టు.
హ్మ్.
యాంటీ బ్యాక్టీరియల్గా కూడా ఉపయోగపడుతుందట. మూలా నక్షత్రానికి వర్తించే వేగిస చెట్టు, వేగిస.
హుహు.
పూర్వాషాఢ నక్షత్రానికి మిథున రాశికి వర్తించే అశోక చెట్టు. అశోక అంటే ఇది మనం నెట్ నిలువుగా పెరిగే అశోక కాదు ఇది.
హ్మ్. హ్మ్.
ఇది సీతా అశోక అంటారు. సీతా అశోక అంటే మనకి లలితా సహస్రనామం పారాయణ చేసినప్పుడు చంపక అశోక పున్నాగ అని వస్తుంది కదా, ఆ అశోక.
హ్మ్.
ఇది నూరు వరహాల గుత్తులు పువ్వులు వస్తాయే అలాంటి పువ్వులు వస్తుంది గుత్తులు గుత్తుల్లాగా, ఈ సీతా అశోక అనమాట.
హ్మ్. హ్మ్. రామాయణంలో చెప్పేది చెట్టు.
అది కాదు, ఆ చెట్టు కూడా ఉంది, ఇది కాదు.
ఆహా!
అశోక వనంలో సీతమ్మవారు కూర్చున్న చెట్టు సింసుపా వృక్షం.
ఆహా!
సింసుపా వృక్షం మనకి దత్తాత్రేయుడి గుడికి వెళ్ళే దారిలో పెద్దది ఉంది, ఇక్కడ కూడా ఉంది, ఈ వరుసలో కూడా ఉంది.
ఓకే.
ఇది ఉత్తరాషాఢ నక్షత్రానికి ధనస్సు రాశికి వర్తించే పనస చెట్టు.
హ్మ్.
ఇప్పుడు లేటెస్ట్గా మరి ఒక కొత్త బ్రీడ్ వచ్చిందట పనసలో. ఈ తొనలు ఎర్రగా ఉంటాయి, పసుపు తొనలు ఉంటాయి కదా మామూలుగా, ఎర్ర తొనలు వస్తాయట.
హుహు. హ్మ్.
కీళ్ల నొప్పులకి, దంత సమస్యలకి, మలబద్ధకానికి కూడా దీంతో మందులు తయారు చేసుకోవచ్చుట.
హ్మ్.
ఏమిటిది?
జిల్లేడు.
శ్వేతార్కము, తెల్ల జిల్లేడు.
హ్మ్. హ్మ్.
శ్రవణ నక్షత్రానికి, గ్రహాలలో సూర్యగ్రహానికి, రాసులలో మకర రాశికి, ఇరవై ఒక్క పత్రుల్లో అర్కపత్రం పూజయామి, అన్నిటికీ వర్తిస్తుంది.
అర్కపత్రం.
శమీ సమేతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అని విజయదశమి రోజు మనం పూజ చేసే జమ్మి చెట్టు అనమాట.
నాశనం. దర్శిని. జమ్మి చెట్టు.
శమీ వృక్షం అంటారు సంస్కృతంలో.
హ్మ్.
ధనిష్ట నక్షత్రానికి, శనిగ్రహానికి, అలానే ఇరవై ఒక్క పత్రుల పూజలో శమీపత్రం పూజయామి, అన్నిటికీ వర్తిస్తుంది.
పూజయామి.
ఇది గనక వినియోగించుకోగలిగితే కుష్టి వ్యాధికి మందు ఇది.
హుహు.
శతభిష నక్షత్రానికి రుద్రాక్ష చెట్టు. రుద్రాక్షలు అనేక రకాల ముఖాలు ఉంటాయి. ఒకటి నుండి పదహారు ముఖాలు ఉంటాయి. అది చెట్టు కాసిన దాకా మనకు తెలియదు ఏ ముఖాలు వస్తుందో. ఆశ్రమంలో ఉన్నదేమో త్రిముఖాలు కాస్తుంది. ఇది ఇది ఒక పది సంవత్సరాలు కానీ కాయదు. పూర్వ భాద్ర మామిడి చెట్టు కుంభరాశికి, అలానే ఏకవింశతి పత్రాల్లో కూడా చోతపత్రం పూజయామి అంటాం కదా, అట్లా మామిడి ఉపయోగాలు మనకు తెలిసిందే.
చూతప. హ్మ్. హ్మ్.
పండుగానే కాకుండా అది కూడా ఔషధ వాల్యూస్ కలిగి ఉన్నాయి. మామిడి ఎర్రగా చిగురు వస్తుంది కదా, ఆ ఎర్ర చిగురులు వచ్చినప్పుడు అది కోసుకొని మనం పచ్చడిలాగా చేసుకొని అన్నంలో తినొచ్చు, అది మంచిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉత్తరాభాద్రకి వేప.
హ్మ్.
మనం వేప పుల్లతో గనక దంతధావనం చేసుకుంటే డెంటిస్ట్ని కలవాల్సిన అవసరం ఉండదు.
హ్మ్. <chuckles>
టూత్ పేస్ట్లు వాడతాం, డెంటిస్ట్ని కలుస్తాం.
డెంటిస్ట్.
విప్ప పువ్వులు తెలుసు కదా, రేవతి నక్షత్రానికి మీనరాశికి కూడా ఈ విప్ప చెట్టు వర్తిస్తుంది.
హ్మ్.
భద్రాచలంలో ఈ విప్ప పువ్వులు ప్రసాదంగా అమ్ముతారు.
హ్మ్.
అవును, దీనితో తయారు చేసిన నూనె మనకు కీళ్ల నొప్పులకి రాసుకుంటే బాగా పనిచేస్తుంది. ఇక్కడతో నక్షత్రవనం ఇరవై ఏడు పూర్తయ్యాయి.
హ్మ్.
ఇంకెక్కడి నుంచి ఇంకా అరుదైన రకాల మొక్కలు. నేరేడు పండు ఎలా ఉంటుంది మామూలుగా? నల్లగా ఉంటుంది.
నల్లగా ఉంటుంది.
ఇది తెల్ల నేరేడు, తెల్ల పండు వస్తుంది.
ఆహా!
లాస్ట్ ఇయర్ కాసింది, ఒక్క గుత్తి కాసింది లాస్ట్ ఇయర్, ఇప్పుడు బాగానే వచ్చాయి. ఇది సింసుపా వృక్షం.
జూన్ జూలై
సింసుపా వృక్షం అంటే ఇందాక చెప్పాం కదా, అశోకవనంలో సీతమ్మ వారు కూర్చున్న చెట్టు.
హ్మ్.
దీన్ని ఏమంటారంటే మీకు మన లోకల్లో జట్రేస్ అంటారు. జట్రేసి అని కలప, ఇది బాగా ఫేమస్ కలప అనమాట.
హుహు.
దీంతో మంచాలు కుర్చీలు చేస్తారు. కొంచెం విలువ ఎక్కువే ఉంటుంది, రేట్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇది చాలా పెద్ద వృక్షం అవుతుంది.
హ్మ్.
ఇది ఒక రకమైనటువంటి పనస జాతి.
హ్మ్.
ఇంతింత కాయలే వస్తాయి. అవి కేవలం కూర వండుకోవడానికి పనికి వస్తాయి అనమాట.
హుహు.
దీని పేరు సదా పనస, మహావృక్షం అవుతుంది.
హ్మ్.
ఈ చెట్టు తిన్నగా పెరుగుతుంది.
హ్మ్.
దీని పేరు సోమిత.
సోమిత. ఆ!
ఇది మనకి దేవాలయాల్లో ధ్వజస్తంభాలకు ఉపయోగిస్తారు.
ఆహాహా!
నేరుగా పెరుగుతుంది.
అవును. ఇది నారవేప అనేది కలప చెట్టు. తర్వాతది సోమిత. ఈ సోమిత కానీ ఈ నారవేప కూడా ధ్వజస్తంభానికి వాడతారు.
హ్మ్.
ఇది నారవేప. ఇందులో ఒక్కొక్క మొక్క గురించి ఒక్కొక్కసారి మన ఆశ్రమం గ్రూపులో పోస్ట్ పెడుతుంటాం అనమాట. ఆ మొక్క యొక్క ఉపయోగాలు ఏంటి, ప్రయోజనాలు ఏంటి, దాని లక్షణాలు ఏంటి అనేది.
హుహు. హ్మ్.
మనం మెడిసిన్కి వాడతాం. దగ్గు వచ్చినప్పుడు కరక్కాయలు అంటాం కదా, ఇది కరక్కాయల చెట్టు.
హ్మ్. హుహు.
కరక్కాయలు, అలానే నల్లజీడి. నల్లజీడి చెట్టు కూడా ఆయుర్వేదంలో చాలా గొప్ప చెట్టు. ఇది తినడానికి పనిచేయదు మామూలు జీడి గింజల్లాగా. నల్ల జీడి మందులకే ఉపయోగపడుతుంది, మెడిసిన్ అనమాట. ఒక్కో చెట్టుకి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. ఆరి చెట్టు అంటే ఇది, ఈ చెట్టు ఉన్న చోట పిడుగు పడదట. అందుకని పూర్వం ఇల్లు కట్టినప్పుడు ఆరి చెట్టు యొక్క ఒక కర్రైనా పైన పెట్టేవారట. ఆ చివరి కదంబం,
కదంబం, కదంబ వనవాసిని.
కదంబ వనవాసిని అని అమ్మవారు లలితా సహస్రంలో వస్తుంది కదా. మద్ది చెట్లలో రెండు రకాలు ఉంటాయి, తెల్ల మద్ది, నల్ల మద్ది. ఇందాక మనం నక్షత్రవనంలో చూసిందేమో తెల్ల మద్ది, ఇదేమో నల్ల మద్ది. అక్కడ పెద్దగా కనిపించిన ఆ చెట్లు అవన్నీ ఎర్రచందనం. అంతరించిపోయే రకరకాల చెట్లు కూడా సేకరించి పెంచాలి. ఒకసారి మనం ఇప్పుడు పిల్లల్ని తీసుకొస్తే అసలు ఇన్ని చెట్లు ఉంటాయా, ఈ చెట్లు దేనికి ఉపయోగపడతాయి, ఆ చెట్లని కాపాడటం, ప్రకృతి పరిరక్షణలో భాగంగా అవకాశం ఉన్నన్ని మొక్కలు పెంచాలి అనేది మా ప్రయత్నం. కాకపోతే మన నేల కూడా అంత మంచిది కాదు, సహకరించకపోవడంతో కొంచెం ఇక్కడ పెంచడం కష్టమే. కాదు.
ఇది గుమ్మడి తీగ. ఏతేషాం వనస్పతయः ఏతేషాం ఉపయోగాంచ బహు సరళతయా ఉక్తవాన్ స్వామీజీ. తస్య కృతే బహు ధన్యవాదాः.
ధన్యవాదాలు.